మూడు రోజుల క్రితం singanamala నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయిన దళిత వీరాంజనేయులుపై మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బహిరంగంగా విమర్శిస్తూ ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని అవహేళన చేశారు. నిరుపేద దళిత కుటుంబానికి చెందిన సామాన్యుడు, సాధారణ ట్రక్ డ్రైవర్ వీరాంజనేయులును మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పంపాలని చూడడం తప్పా? అంటే చంద్రబాబు ఇచ్చినట్లు కోట్ల రూపాయల డబ్బు తీసుకొని ధనికులకే చట్టసభలకు పంపాలా? నిరుపేదలు, సామాన్యులు చట్టసభలకు వెళ్ళకూడదా? అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మనకు ఏమని చెబుతుంది? దేశంలోని ప్రతి ఒక్కరూ సమానమే, అందరికీ సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి. కానీ చంద్రబాబు నాయుడు చేసింది ఏమిటి? ఈరోజు రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలను ముందుకు తీసుకువస్తూ మా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తున్నారని, అలాగే ప్రతి నెల సకాలంలో అవ్వాతాతలకు, వికలాంగులకు పెన్షన్లు అందించడంలో కీలక పాత్ర పోషించే వాలంటీర్లపై మొదటి నుంచి కక్షపూరితంగా వ్యవహరిస్తున్న tdp పార్టీ వారు ఎన్నికలకు కూడా పూర్తి వరకు పెన్షన్ పంపిణీ కాకుండా కేంద్రం ఎన్నికల సంఘం నుంచి ఉత్తర్వులు వచ్చేలా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా వ్యవహరించాలని, ప్రతి అవ్వాతాతకు ప్రతి నెల ఇంటి దగ్గరికే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్న కక్ష సాధింపు అని ప్రతి అవ్వాతాతను ఇబ్బందులకు గురి చేయడమేనని చెర్లపాడు గ్రామంలో జరిగిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తెలిపారు. అనంతరం నిన్న పత్తికొండ నియోజకవర్గంలో జరిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, అభిమానులకు ఎమ్మెల్యే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మరియు కృష్ణగిరి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు భారీ బహిరంగ వాళ్ళ సభలో జనాల మధ్యన ఒక దళితుడైన వీరాంజనేయుల్ని singanamala ysrcp అభ్యర్థిని పట్టుకొని ఒక టిప్పర్ వానికి మరి ఒక singanamala వైఎస్ఆర్ ysrcp అభ్యర్థిగా చేయడం అని ఒక అవహేళనగా మాట్లాడడం ప్రజలంతా కూడా చూసినారు. అంటే ఆయనకి ఏ విధంగా అనుకుంటున్నాడో తనలాగా ప్రతి ఒక్కరికి డబ్బున్న వాళ్ళని చూసి మరి ఈరోజు అందరికీ కూడా వల వేసి ఈరోజు ఎవరు డబ్బు ఉంటే వాళ్ళని వాళ్ళతో డబ్బులన్నీ ఫిక్స్ డిపాజిట్ చేసుకొని వాళ్ళకి సంపన్నులకు మాత్రమే మరి వాళ్ళ ఆ tdp లో టికెట్లు ఇస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బలుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా పేదవాళ్ళకి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు అమలు చేస్తూ ఆనాడు అందరూ సమానులే, అందరికీ కూడా మరి సమానంగా ఉండాలని చెప్పేసి ఆనాడు అంబేద్కర్ గారు ఎలా ఎలాగైతే రాజ్యాంగాన్ని రాశాడో ఆ విధానాన్ని ఈ రోజు తలపెడుతూ ప్రతి ఒక్కరికి కూడా పెద్దపీట వేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళ బలహీన వర్గాలందరినీ కూడా పైకి లేపాలి, పైకి రావాలి, ధైర్యం రావాలి, వాళ్ళలో చైతన్యం రావాలి, వాళ్ళలో అందరిలో కూడా అందరం సమానం అని చెప్పేసి ఈరోజు ఈ విధంగా ప్రతి ఒక్కరిని తీసుకొని వచ్చి ఈరోజు చేస్తున్న పరిస్థితుల్లో రాజకీయంలో ఈరోజు ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి దళితులలో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పేసి ఎంత మరి అనుకోని విధంగా కూడా మరి వినని విధంగా కూడా ఆ విధంగా మాట్లాడినాడు కులాలను వివరిస్తూ. ఆ తర్వాత బీసీలలో బీసీలను తోకలు కట్ చేస్తా అని చెప్పేసి బెదిరిస్తూ వాళ్ళని అందరినీ కూడా అనగారుస్తూ అనగదొక్కుతూ ఆ రోజు గత ప్రభుత్వంలో కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం అనిపించాయి. ఈరోజు మరి అలాంటి దళితుల్ని ఈరోజు మరి హోమ్ మినిస్టర్ వర్గంగా ఒక మహిళలను చేస్తూ జగనన్న అదే బీసీలను క్యాబినెట్లోకి తీసుకొస్తూ అనేకమైన పదవులు మరి క్యాబినెట్ లో ఇస్తూ కూడా ఈ రోజు మరి పెద్దపీట వేస్తున్నారు. మరి ఒకసారి ప్రజలంతా కూడా గమనిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎలా ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, మరి జగనన్న ప్రభుత్వంలో ఎలా ఉన్నారు అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పేసి ప్రతి వాక్యంలో కూడా నా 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 అనుకుంటా జగనన్న పెద్దపీట వేస్తూ ఆ విధంగానే నిన్న ప్రకటించిన ysrcp అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులను కానీ ప్రతి ఒక్కటి కూడా గతంలో కంటే మెరుగ్గా మహిళలతో సైతం మెరుగ్గా కూడా గతంలో కంటే ఎక్కువ తీర్చిదిద్దిన ఘనత జగనన్నదైతే ఈరోజు ఒక టిప్పర్, నిజమే ఒక టిప్పర్ ఆయనని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక దళితుని అవహేళన చేసావు కదా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు ఆయన ఏం తక్కువ, కులానికి తక్కువైనా కూడా ఒక దళితుడు, మా ఆయన కూడా ఒక మనిషి, ఆయన కూడా పెద్ద విద్యావంతుడు, చదువులు చదివినాడు. నువ్వు మూడు సార్లు నీ నీకు మాట్లాడేటప్పుడు ఒకటి ఉండాలి. గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా నేను ఇలాంటి పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళందరూ కూడా నీ వలన నిరు నిరు నిరుద్యోగంగా ఇంటికాడ ఉంటూ కుటుంబాన్ని పోషించుకునేది లేక ఏదో ఒకటి వృత్తి చేసుకుంటున్నాడు. ఆయన టిప్పర్ తోలుకోవడం, ఏది తోలుకోవడం, ఏం తోలుకుంటే ఆయన జీవనం జీవ జీవనోపాధి కోసం ఏదో ఒకటి చేస్తున్నాడు. మరి నీ వలనే మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన అందరినీ కూడా నీ వలన పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళందరినీ కూడా మరి నీ నీ వలన ఎవరికి కూడా ఒక ఉద్యోగం ఇవ్వకుండా ఇలాంటి టిప్పర్లు ఇలాంటి అన్ని కూడా తోలుకుంటున్నారు. మరి ఈరోజు నువ్వు వాళ్ళందరినీ కూడా కించపరుస్తుంటే నువ్వు నీ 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 నైజం ఏంటిది? డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తావు, ఆడ డబ్బున్నవాడు తనకి డబ్బు ఎరవేసి ఎలాగైనా గెలుచుకొస్తాడన్న ఒక దొమ్మ ధైర్యం నీకు ఉందేమో కానీ ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఎవరికైనా నేను ఒకటే ఈ రోజు అనుకుంటున్నారు, ఎవరైనా పేదల బాధల గురించి, రైతన్నల బాధల గురించి, ప్రజలు తిరిగిన వాళ్ళ గురించి, ఫలాని ఊరికి ఏం చేయాలి, ఫలాని ఊరికి మనం గెలిచిన తర్వాత ఏం చేయాలని చెప్పేసి మంచి మనసున్న మరి ఆయన వీరాంజనేయులకు అవన్నీ గుణాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు తీసుకొని వచ్చి ఈయనైతే ప్రజలకు పని చేయగలడు, డబ్బు లేకున్నా డబ్బులు లేకున్నా పర్లేదు, విద్యావంతుడు అయినా ప్రజలకు పనిచేసే ysrcp లో చాలా వర్క్ చేశాడు. అలాంటి వానికి ఇస్తే రేపు పొద్దున ప్రజలంతా కూడా బాగుపడతాడు. ఒక దళితుడైనా ఒక ఎస్సీ అయినా కూడా ఈ రోజు బాగుపడతాడని చెప్పేసి ఒక మంచి బుద్ధితో వీరాంజనేయులకు టికెట్ ఇవ్వడం కూడా అది ఒక గొప్ప మరి వరం నాకని చెప్పేసి వీరాంజనేయులు కోరుకుంటున్నారు. singanamala నియోజకవర్గ ప్రజలంతా కూడా మేము గెలిపించుకుంటాం. ఈ రోజు దళితుడయ్యి చాలా పేదవాడైనా కూడా మాకి డబ్బుతో అవసరం లేదు, ఐదేళ్ళు మేము ఓటు వేస్తే ఐదేళ్ళు మా వెంట ఉండి మా పనులు చేస్తే చాలు, అలాంటి వాడిని మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఈరోజు ఆ singanamala అంతా కూడా మరి ఆ ఆ నియోజకవర్గం అంతా కూడా ఈరోజు నీకు సవాల్ విసురుతున్నారు. నువ్వు మాట్లాడే మాటలు నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. కూటమి కూటమి అంటే ఒక jagan జగనన్న కోసం ఎదుర్కోలేక కూటమి కూటమి అనుకుంటూ అందరినీ కలుపుకుంటూ నీ కూటమి మూడు కుంపట్లు ఎప్పుడు కూడా ఇవ్వడవు. నువ్వు ఎప్పుడో మూడు కుంపటి నువ్వు కూటమిని ఎప్పుడైతే కోరుకున్నావో నీ మీ మీ tdp పార్టీకి వినాశనం అయిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి అంటే దళితులు వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి రేపు శాసన సభలో కూర్చుంటే నాకు చిన్నతనం అనుకున్నావో నువ్వేమనుకున్నావో మరి మాకు అర్థం కావడం లేదు. రేపు వచ్చి ఆ దళితుడు ఆ ట్రిప్పర్ తోలుకునేవాడు నా పక్కన కూర్చుంటే నాకు అవహేళనగా ఉంటుందని భావించినావో ఆ వాక్యాలు మాట్లాడడం చాలా బాధాకరం. నువ్వు నిజంగా ఆ దళితుడైన వీరాంజనేయులకు ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. నీకు ఓట్లు వేయించుకోవడానికి దళితుల ఓట్లు కావాలి, బీసీ ఓట్లు కావాలి, మిగతా ఎస్టీ ఓట్లు కావాలి, మైనార్టీ ఓట్లు కావాలి. కానీ నువ్వు నీకు కుర్చీ కావాలి, వాళ్ళ ఓట్లు కావాలి. తర్వాత వాళ్ళని అందరినీ కూడా దళితుల్లో పుట్టాలా అంటావు, బీసీల తోకలు కట్ చేయాలా అంటావు, ఓట్లు మాత్రమే వాళ్ళని వాడుకుంటావు, మిగతాగా వదిలేసి ఇలాగా ఇవన్నీ కూడా మాట్లాడుతున్నావు. ఒకటే చెప్తున్నా నీకు, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా నేను. ఎందుకంటే మరి ఈరోజు టిప్పర్కి ఎంత బలం ఉంటుందో ఒకసారి నువ్వు గ్రహించలేకపోయినావు. నీ సైకిల్కి ఎంత బలం ఉంటుందో నీకే తెలియలేకపోయినావు. ఆ తేడా ఏందో, టిప్పర్ వచ్చి సైకిల్ గుద్దిందంటే ఏడవై పడుతుంది అనేది నువ్వు గ్రహించుకోలేకపోయి ఆ మాటలు మాట్లాడి ఈరోజు ఈ విధంగా కూడా అంత పెద్ద అంతమంది ఆ ప్రజల మధ్యన నువ్వు అవహేళనగా ఆ దళితుడైన వీరాంజనేయులు మాట్లాడడం చాలా మాకు బాధాకరము. రేపు వచ్చే ఒక నెల జూన్ నాలుగో తేదీ ఏమైతుందో ఆ రోజు మరి అదే టిప్పర్ వచ్చి నీ సైకిల్ ఎలా గుద్దిందో, ఎంత బలంతో గుద్దిందో, మళ్ళా మామూలుగా కూడా కాదు, నార్మల్ కూడా కాదు, ఎలా ఎలాగా ఎంత బలంగా గుద్దిందో ఆ రోజు నువ్వు వెయిట్ అండ్ సీ, జూన్ నాలుగో తేదీ చూస్తావు నువ్వు. మరి అదే కాదు, ఇంకా మిగతా నూట డెబ్బై ఐదులో చూసుకో ఎంత బలంగా నీ సైకిల్ని గుద్దుతారో జనాలంతా కూడా. వేసే ఓట్లోనే తెలుస్తుంది నీ బలహీనత ఏందో నువ్వు తెలుసుకొని మాట్లాడాలి. అది కాక మరి నిన్న వాలంటీర్ల మీద దుష్ప్రచారం చేస్తూ ఎన్నో యాభై నెల యాభై ఎనిమిది నెలల నుంచి పాపం అవ్వాతాతలు బయటకు నడవలేని పరిస్థితుల్లో ఉన్న అవ్వాతాతలకు పింఛన్లు ఇస్తూ వికలాంగులైన అన్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా మరి భర్తలు కోల్పోయిన అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఇళ్లకు పోయి వాళ్ళకి యాభై ఎనిమిది నెలల నుంచి మరి ఆ పార్టీ అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా ప్రతి పార్టీకి సేవలు అందిస్తున్న వాలంటీర్ల పైన కూడా పగ చూపిస్తూ వాలంటీర్లు పంచకూడదు, చేయకూడదు, ఈ ఈ చంద్రబాబు నాయుడు కుట్రలకు మరి ఆ కోర్టులో వేసి కేసు వాళ్ళు ఉండకూడదు, వాళ్ళు చేయకూడదు, వాళ్ళు తిరగకూడదు, వాళ్ళు పింఛన్లు పంచకూడదు అని చెప్పేసి ఆ మైన దుర్మార్గమైన చర్యలు తీసుకొని దుర్మార్గంగా ఈరోజు మరి వాలంటీర్లందరినీ పంచకూడదు అని చెప్పేసి కోర్టు ఉన్నంత వరకు అని చెప్పేసి దుర్మార్గమైన కుట్రలు పండుతున్నావు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు నీకే అంత కోపం మేము అడుగుతున్నాం? నీకు ఏమి, నీకు ఎందుకంత భయం? నీకు నిజంగా ఓటమి భయం పట్టుకుంది కాబట్టే లాస్ట్ లాస్ట్ కు వాలంటీర్లను కూడా చూసి భయపడుతున్నావు అంటే నీ మూడు సార్లు అయిన ముఖ్యమంత్రివి ఎలాంటి నీ తెలివితేటలు ఈ రోజు బయటపడుతున్నాయి. నీ పన్నాగాలన్నీ కూడా ప్రజలు తెలుసుకుంటున్నారు. దుర్మార్గంగా అవ్వతాతల గోడు కూడా నువ్వు పోసుకుంటున్నావు. మరి వాళ్ళు ఇప్పుడు ఎలాగో వాళ్ళ పరిస్థితులు ఇన్ని రోజులు వాళ్ళ ఇళ్ళకి వచ్చిన వాలంటీర్లు ఇప్పించకోకుండా ఈ రోజు వాళ్ళు పోయి ఎక్కడ ఎక్కడున్నాయని పింఛన్లు తీసుకోవాలి, ఎవరు వచ్చి ఇస్తారని వాళ్ళు పింఛన్లు చూడాలి. ఇవన్నీ నీ దుర్మార్గానికి పరాకాష్ట. రేపు పొద్దున రేపు వచ్చే జూన్ నాలుగో తేదీ ఇదంతా కూడా నీ ప్రజలంతా కూడా తెలుసుకుంటున్నారు. మంచి మంచి పనులు చేసేటివన్నీ కూడా ఈ రోజు ఆపుతున్నాడంటే ఇప్పుడే ఈ విధంగా ఉంటే రేపు పొద్దునకి ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ఏ విధంగా మరి రాష్ట్రాన్ని రావణకాష్ట చేస్తావో ప్రజలంతా కూడా చూస్తున్నారు. ఎంత ప్రశాంతమైన వాతావరణము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల యాభై ఎనిమిది నెలల కాలం ఎక్కడా కూడా ఒక ysrcp చేసిన క్రైమ్ లేదు, ఎక్కడా కూడా దుర్మార్గమైన పనులు లేదు, ఎక్కడా కూడా ప్రశాంతంగా పార్టీకి అతీతంగా కుల మత భేదాలు లేకుండా కూడా ఈరోజు వివక్షత చూపిస్తున్న ఈ ఈ రాష్ట్రాన్ని ఈ రోజు నువ్వు చీల్చాలని చూస్తున్నావు. పేదలకే ఈరోజు చేస్తున్నాడు, మాకు తిండికి లేకపోయినా అని చెప్పేసి మీ కూటమి అంతా బాధపడుతుందేమో కానీ పేదల జీవితాల్లో వెలుగు నింపాలనే ఒక ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మరి ఒక కురుక్షేత్ర యుద్ధం చే జరగబోతుంది. కాబట్టి ఆ యుద్ధంలో మరి ఉన్న వాళ్ళు గెలుస్తారా, ప్రజలు ఉన్న వాళ్ళకి ఓటేస్తారా, పేదరికానికి మరి అండగా ఉన్న జగనన్న గెలిపిస్తారా అనేది చంద్రబాబు నాయుడు ఓసారి ఇది చూడాలి. ఖచ్చితంగా ప్రజలంతా కూడా మరి పేదవాళ్ళ వైపు అందరూ కూడా వేసే ఓటు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు. ఈరోజు ఒకటే మేము చెప్తుంటాం సభలలో, ఈసారి వేసే ఓటు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటాడు, మేము చెప్తుంటాం. ప్రతి ఓటు రెండు ఓట్లు వేసే ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేస్తారు. ఈరోజు మేము వేసే ప్రతి ఓటు కూడా మా పిల్లల భవిష్యత్తు కోసం, మా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మా ఉద్యోగాల భవిష్యత్తు కోసం, మా మా గ్రామాలలో మా నియోజకవర్గంలో ఉన్న గ్రామాల భవిష్యత్తు కోసం మేము ఓటేస్తున్నామని చెప్పి తెలియజేసుకొని ఈ ఐదేళ్ళు ఎవరైతే మా ఊర్లో ప్రశాంతంగా ఉన్నామో, ఎక్కడైతే గొడవలు లేవో, ఈ గవర్నమెంట్ లో ప్రశాంతంగా అయితే ఎలాగైతే ఉన్నాయో అనేది ఆలోచన చేసుకొని ప్రతి అవ్వతాతలు అయితేనేమి, ప్రతి అక్క చెల్లెమ్మలు అయితేనేమి, ప్రతి అన్న తమ్ములు అయితేనేమి, ప్రతి విద్యార్థి అయితేనేమి, ప్రతి వాళ్ళు కూడా ఈరోజు మరి తెలుసుకొని ఓటు వేయబోయే ఎలక్షన్ ఇది అని చెప్పేసి ఈరోజు తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్ చాలా ఈ రోజు రేపు వచ్చే ఎలక్షన్ చాలా కీలకం కాబట్టి ప్రజలంతా కూడా తెలుసుకున్నారు. ఇది ఒక్కసారి మన జగన్మోహన్ రెడ్డిని గెలుచుకున్నామంటే మన రాష్ట్రానికి ఒక పండుగ వాతావరణంలో ఉంటది. ఐదేళ్ళు ఎలాగైతే పండుగ వాతావరణంలో మహిళల పండుగ వాతావరణం చేశామో ఈరోజు చెప్పినవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసిన ఘనత ఈరోజు ysrcp ప్రభుత్వాందే, పార్టీకి అతీతంగా చేసినది సీఎం jagan అని చెప్పేసి తెలుసుకున్నారు. ఎక్కడ పోయినా నీరాజనం ఎగ్జాంపుల్ నిన్న మరి బస్సు యాత్ర, నిన్న సిద్ధం బస్సు యాత్ర మరి ఎంత దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ రోజు నాలుగో రోజు, రేపు నుంచి మళ్ళా స్టార్ట్ అవుతుంది. చాలా బ్రహ్మాండంగా మన రాయలసీమలో జనాలంతా కూడా ఎక్కడా కూడా ఎక్కడా కూడా తగ్గకుండా స్వచ్ఛందంగా జై jagan జై jagan అనుకుంటూ నినాదాలు ఇచ్చిన నిన్నంతా కూడా సభ చాలా ఆ, సాగింది మన పత్తికొండ నియోజకవర్గంలో. మరి మరి ఒక్కటి చెప్పదలుచుకున్నాను, ఈ నియోజకవర్గంలో చాలా ఈ బస్సు యాత్ర మరి సిద్ధం బస్సు యాత్రను బాగా చేసిన విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనకు మరి ఒకటో తేదీ నుంచి నాలుగు రోజులు పర్యటన మరి వెల్దుర్తి మండలంలో మళ్ళా కూడా మొదలు పెడుతున్నాం తిరిగేది. ఎందుకంటే ప్రజలకు మేము అనేకమైన పనులు చేశాం కాబట్టి మళ్ళీ ఒక్కసారి ప్రజలకు ప్రజలకు వెళ్ళి మళ్ళా మనం జగనన్నను తెచ్చుకుంటేనే మళ్ళా మనం ప్రశాంతంగా వాతావరణంలో ఉండగలుగుతాము. ఎక్కడ ఫ్యాక్షన్ లేని గ్రామాలుగా ప్రశాంతంగా మరి భార్య బిడ్డలతో ఉండగలుగుతాం, కుటుంబంతో ఉండగలుగుతాం అని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మన సీఎం గురించి తెలియజెప్పే విధంగా మళ్ళా కూడా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో మేమే ప్రజల్లో, అధికార పక్షంలో కూడా మేమే ప్రజల్లో, మళ్ళా కూడా ఎలక్షన్ ముందర కూడా మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నాం. రేపు నుంచి కూడా వెల్దుర్తి మండలంలో స్టార్ట్ చేస్తున్నాం. రేపు నుంచి మరి నాలుగు రోజులు నాలుగు రోజులు యాత్ర ఉంటది. బుక్కాపురం నుంచి మొదలవుతుంది. కొన్ని కొన్ని ఊర్లన్నీ మరి తిరుగుతామని చెప్పేసి ఈ మీడియా ద్వారా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మండలంలో వెల్దుర్తి మండల నాయకులందరినీ కూడా, కార్యకర్తలని ప్రతి ఒక్కరిని కూడా, ప్రజాప్రతినిధులందరినీ కూడా కోరుచున్నాను.